ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా కష్టమైపోయిందనమాట. ఎందుకంటే పల్లెటూరు కదా, పల్లెటూరులో ఉన్నప్పుడు ఎన్ని డిస్టర్బెన్సెస్ అంటే ఏదో ఒక అనౌన్స్మెంట్ అని, లేకపోతే పిచ్చుకలని, లేకపోతే ఏదో ఒక నాన్ సెన్స్ వస్తూనే ఉంటుంది. సో అదంతా తప్పించుకొని ఎలాగోలాగ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి అనమాట. ఇక్కడ నేను మా ఇంట్లోదే చూపిస్తున్నాను, ఎందుకంటే మమ్మీ ఆల్రెడీ నా కోసం కొన్ని స్వీట్స్ అండ్ కొన్ని అప్పాలు తీసుకొచ్చిందనమాట. సో అవన్నీ ఓపెన్ చేస్తున్నాను. ఇంతకీ మీరు ఏం చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మమ్మీ అయితే పూస తీసుకొచ్చిందనమాట. నేనైతే షుగర్ తినను కాబట్టి తక్కువ అనమాట. అండ్ అరిసెలు తీసుకొచ్చింది. ఇంట్లో డాడీ అను వాళ్ళు తింటారు, నేను తక్కువ అసలు. ఇంకా నా కోసం అన్ని కారపూస సన్నది అండ్ దొడ్డిది తీసుకొచ్చింది అనమాట. సో ఎందుకక్క బయట నుంచి తీసుకొచ్చావు అనుకోవచ్చు, <laughs> సారీ ఫర్ పిచ్చుక సౌండ్. ఎందుకంటే మేము ఎక్కువ తినమన్నమాట. సో కొంచెం కదా మమ్మీకి ఎందుకు అని చెప్పేసి బయట నుంచి కొనుక్కొని వచ్చేసామన్నమాట. అండ్ బై the by, మీ అందరికీ హ్యాపీ భోగి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ మరి.